Audio Jungle.
YSR కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలంలో దళిత యువకులు మరణాల హత్యలే దీనికి బాధ్యులైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అమ్మాయి బంధువులు చేసిన హత్యగానే మేము భావిస్తున్నాం. అందులో గురుమూర్తి హస్తం, వాళ్ళ బంధువుల హస్తం కూడా ఉన్నదని చెప్పి మేము అనుమానిస్తున్నాం. దీన్ని తేల్చాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉన్నది. ఇకపోతే స్థానిక ఎస్ఐకి స్థానిక ఎస్ఐకి ఈ సంఘటన జరుగుతుందేమోనని చెప్పి ముందే సమాచారం ఉన్నదేమో అని అనుమానం మాకు కలుగుతుంది. సతీష్ని అమ్మాయి బంధువులు చంపుతారనే అనుమా అభిప్రాయం, సమాచారం ఆయనకు ఉన్నదేమోనని చెప్పి ఈ నిందితులు అనబడుతున్న వాళ్ళు, ఈ ఇరువురిని చంపిన వాళ్ళు ముందుగానే ఎస్ఐతో కాంటాక్ట్ పెట్టుకున్నారేమో అనే అనుమానం. ఈ కేసు నుంచి నిందితులను తప్పించడానికి ఎస్ఐని వాళ్ళు కూడగట్టుకున్నారనే విషయం కూడా మాకు స్పష్టంగా అర్థమవుతుంది. దానికి కారణం ఏంటంటే, మొదటి డెడ్ బాడీ దొరికిన ఓబ్లేస్ సంబంధించిన సోదరి, మాకు బంధువులు పలానా వాళ్ళ ఊళ్ళో ఉన్నారు, మా బంధువుల గ్రామానికి వెళ్ళిండు ఉదయం పూట, మళ్ళీ తిరిగి వస్తా అని చెప్పిండు, సాయంత్రం పూట మాకు చనిపోయిన వార్త వచ్చింది అని ఇంటి నుండి వెళ్ళిన సమాచారం మాత్రమే ఆమె చెప్పింది. ఇంటి నుండి వెళ్ళిన సమాచారం మాత్రమే కంప్లైంట్ రూపంగా నోటి మాటగా చెప్పింది. కానీ ఎస్ఐ స్పష్టంగా ఏం రాసుకున్నాడంటే, నా తమ్ముడికి మరియు సతీష్కి ఇద్దరికి మద్యం సేవించే అలవాటు ఉన్నది, కావున నా తమ్ముడు మరియు సతీష్లు ప్రమాదవశాత్తు లేదా మద్యం మత్తులో కాలువలో పడి ఊపిరి ఆడకపోవడం వల్ల చనిపోయి ఉండవచ్చును అని ఈ ఓబులమ్మ, ఓబులేసి సిస్టర్ ఎవరైతే ఉన్నారో చెప్పినట్టుగా ఫిర్యాదులో ఎస్ఐ రాసుకున్నాడు. కానీ స్పష్టంగానే స్పష్టంగానే ఓబులమ్మతో పాటు అందరూ పోయినప్పుడు కేవలం నేను మా ఇంటి నుండి వెళ్ళి మళ్ళీ తర్వాత చనిపోయిండని మాత్రమే నేను నిన్న చెప్పాను, కానీ నా తమ్ముడికి తాగుడు అలవాటు ఉన్నదని లేదా సతీష్కి తాగుడు అలవాటు ఉన్నదని, తాగడం మత్తు వల్లనే నీళ్ళల్లో పడి ఊపిరాడక చనిపోయిండనే మాట అసలు నేను చెప్పలేదు. మీరు రాసుకొని కూడా నాతో సంతకం పెట్టుకునేటప్పుడు అది నాకు వినిపించలేదు అని చెప్తే పబ్లిక్ ముందే ఎస్ఐ సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసింది. అప్పుడు సిఐ ఉన్నాడు, డిఎస్పి కూడా ఉన్నాడు, సిఐ ఉన్నాడు, డిఎస్పి ఉన్నాడు. మీడియా ముందే సారీ చెప్పే పరిస్థితికి వచ్చేసి, అంటే సారీ చెప్పడం అనేది వెంటనే సరిదిద్దుకోవడానికి దారితీస్తుంది అనుకోవచ్చు, కానీ దీంట్లో కుట్ర కోణం లేకపోతే నీళ్ళలో పడి చనిపోయిండని రాయడానికి.